గత పాలకుల మరియు అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఒంటిమిట్ట చెరువులో నీరు లేకుండా పోయాయని మాజీ కల్లుగీత కార్పొరేషన్ డైరెక్టర్ కొమర వెంకటనరసయ్య అన్నారు. ఆయన ఆదివారం ఒంటిమిట్టలో మాట్లాడుతూ.
నాలుగు సంవత్సరాలుగా ఒంటిమిట్ట చెరువుకు నీరు నింపడంలో గతంలో ఉన్న జగన్ రెడ్డి ప్రభుత్వం, గతంలోనూ ఇప్పుడు పనిచేస్తున్న కొంతమంది జిల్లా అధికారుల వైఫల్యం కారణంగా ఒంటిమిట్ట చెరువుకు నీరు నింపలేకపోయినారు. అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఒంటిమిట్ట మండలంలో తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితులు నెలకొన్నాయి. ఒంటిమిట్ట చెరువుకు నీరుంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు వేల ఎకరాల్లో పంటలు సాగుబడతాయి. ఈరోజు పసుపు పండించే రైతులు వర్షం లేక, బోర్లలో నీళ్లు లేక, పసుపు సకాలంలో విత్తనం వేయలేకని దు దుర్భిక్ష పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం అధికారుల నిర్లక్ష్యమే. అదేవిధంగా గతంలో పనిచేసిన ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమే. కనీసం ఇరవై వేల ఇరవై లక్షల రూపాయల మెయింటెనెన్స్ నిధులను కూడా గతంలో ఉన్న అధికార యంత్రాంగం కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ మంజూరు చేయించలేని దౌర్భాగ్య పరిస్థితి ఒంటిమిట్ట మండల పాలిట, రైతుల పాలిట దౌర్భాగ్యంగా మారింది. గతంలో జరిగిన వాటిని ఎత్తుకుంటూ చెప్పుకుంటూ పోతే ఎన్నో వైఫల్యాలు ఉన్నాయి. అవన్నీ వాటి దోల్చుకు పోదలుచుకోలేదు. ముఖ్యంగా నిన్నటి మొన్నటి దినం నిన్నటి దినం జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రాజు గారి దృష్టికి ఒక వారం కిందట తీసుకెళ్ళాం. అదేవిధంగా నిన్న నిన్న కూడా మేము తీసుకెళ్లడం జరిగింది. ఒంటిమిట్ట చెరువులో నీరు లేకుండా పోవడం వల్ల మండలంలో ఎదుర్కొంటున్న దుర్భిక్ష పరిస్థితుల గురించి ఆయనకు వివరించడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేసి తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితి ఉందని చెప్పి ఆయన వివరించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చంద్ర జగన్ రాజు గారు చేసిన విజ్ఞప్తికి అపూర్వంగా స్పందించి ఈరోజు వెంటనే ఒంటిమిట్ట చెరువుకు మరమ్మతులు చేయించ చేయించాలంటూ, ఒంటిమిట్ట పంపింగ్ స్కీమును వెంటనే పునరుద్ధరించాలంటూ ఈ వెంకటరామయ్య గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మేరకు వెంకటరామయ్య గారు కూడా రేపటి నుంచి పనులు ప్రారంభిస్తానని చెప్పి జగన్మోహన్ రాజు గారికి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండల తెలుగుదేశం నాయకులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. జిల్లా అధికారులు గతంలో ఏ విధంగా వ్యవహరించారో అదే స్టైల్లో ఇప్పటికి కూడా పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ వెంకటరామయ్య గారు ఈ ఒంటిమిట్ట మండల చెరువుకు నీరు రాకుండా పోవడానికి ఈ లేదా ఈ చెరువును నింపేదానికి పూర్తి బాధ్యత వహించకుండా గతంలో నిర్లక్ష్యం వహించడం వల్ల ఈరోజు ఒంటిమిట్ట మండలంలో కరువు కాటకాలు ఎదుర్కొంటున్నాయి ఎదుర్కొంటున్నారు రైతులు. ఈ దీనికి కారణం పరోక్షంగా ప్రజా ప్రతి ప్రతినిధులు ఎంత కారణమో అదేవిధంగా అధికారులు కూడా అంతే కారణం అని చెప్పి ఈ మండల రైతుల పక్షాన, ప్రజల పక్షాన నేను ఆరోపిస్తున్నాను.
ఖచ్చితంగా అధికారులు తమ వైఖరి మార్చుకోవాలి. రాబోయే రోజుల్లో ఈ ఒంటిమిట్ట చెరువుకు సంబంధించి అన్ని పనులను ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు లేదా ప్రభుత్వానికి నివేదించి ఈ ఈ దుర్భిక్ష పరిస్థితులకు కారణం కాకుండా వాళ్ళు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పరోక్షంగా ఇరిగేషన్ శాఖ అధికారులకు నేను మండల రైతుల తరఫున హెచ్చరిక చేస్తున్నాను. వారి పద్ధతిని విడనాడి మొద్దు నిద్ర నుంచి బయటకు వచ్చి ప్రజల పక్షాన పనిచేయాలని చెప్పి నేను సవినయంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.